సోషల్ మీడియాలో జరుగుతుంది, నిజమేనా ఇది? పది జిల్లాల్లో దాదాపుగా ఏడు జిల్లాల్లో పది శాతం కంటే తక్కువగా బీసీలకు సర్పంచుల అవకాశం వస్తుంది.
రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఎస్టీలకు ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వాలనే అంశం నాతో పాటు మీతో పాటు బీజేపీ బీఆర్ఎస్ కూడా తెలిసిందని అనుకుంటున్నా. తెలియకపోతే వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్న లీగల్ సెల్ వాళ్ళని కొద్దిగా ఎడ్యుకేట్ చేయాలి. రెండు, షెడ్యూల్డ్ ఏరియాలలో కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నటువంటి కారణంగా నెంబర్ డిఫరెన్స్ వస్తుంది. అది కూడా ఆ లోక జ్ఞానం వాళ్ళ కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి. అవి కూడా లేకుండా ఓన్లీ పొలిటికల్గా నేను అంటున్నా సర్వేలో కూడా పాల్గొన్నోడు మాట్లాడితే ఏమర్థం ఉంది? నువ్వు బీసీ ముఖ్యమంత్రి అని బీసీ సిఎల్పి లీడర్ ఇయ్యింది, బీసీ పార్టీ అధ్యక్షుడు ఇవన్నీ నీకు మాట్లాడే హక్కు ఎక్కడిది? మాట్లాడితే నేను మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీని. నేను ప్రయత్నం చేసినా నా ప్రయత్నంలో లోపం ఏమైనా ఉంటే చెప్పమని అడుగుతున్నా. అధికారంలో ఫైల్ పెండింగ్ ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది, ఫైల్ నీ దగ్గర పెట్టుకొని నన్ను అడుగుతున్నావు ఎందుకు? కొద్ది రోజులు మైనార్టీల పేరు మీద వీళ్ళు ముస్లింలకు ఇస్తారు రిజర్వేషన్ లాపిన బిల్లు చట్టం జీవో నెంబర్ నైన్ తెచ్చిన ఎస్ పర్ఫెక్ట్ తెచ్చినామని చెప్పిన రామచంద్రరావు ఎక్కడ వేయండు? కోర్టులో నేను అడిగిన అనేక మీ ముందంటే ఇదే కాంతిభవన్లో ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున అయ్యా న్యాయస్థానానికి వస్తుంది కేసు, ఎవరో కొంతమంది ఫండమెంటల్ రైట్ రాజ్యాంగంలో ఎక్కడో హక్కులు ఉల్లంఘన జరగకుండా మన హక్కులను ఉల్లంఘన చేయడానికి కోర్టు కేసులు ఇస్తా ఉన్నారు, రండి ఆర్గ్యుమెంట్ చేయమంటే ఎక్కడ ఉన్నారు మీరంతా? మీకు మాట్లాడే రైట్ ఎక్కడిది?
బీసీల ఛాంపియన్షిప్ అని చెప్పుకునేటువంటి కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట నల్గొండ జిల్లాకు సంబంధించిన డీసీసీ ప్రెసిడెంట్
ఇప్పుడు అవన్నీ this is this is please brother, don't deviate, don't deviate, don't deviate అంటున్నా నేను అడిగేది.
రాష్ట్ర
don't deviate, don't deviate ఇది ఇష్యూ. దాని తర్వాత పీసీ రెడ్డి మాట్లాడతారు. అది ఒక
రాష్ట్ర రిజర్వేషన్ ప్రకారం నలభై మూడు శాతం ఉంటే పదిహేడు శాతం ఎట్లా కట్ చేస్తారనేది బీసీ అందరూ అంటున్నారు.
పదిహేడు శాతం ఇరవై మూడు శాతం సంబంధించిన లెక్క ఇంతకుముందు చెప్పినారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్తారు. అది రాంగ్ లెక్కలు తీసి బయట పబ్లిక్ పర్సెప్షన్ క్రియేట్ చేస్తే అధికారికంగా అఫీషియల్ రాజముద్రతో చెప్తారు వాళ్ళు. మీకు
ఇదే విషయాన్ని మీరు బీసీ సంఘాలు ఎందుకు చెప్పలేకపోతున్నారు? బీసీ సంఘాలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు?
చెప్తారు అని చెప్తున్నా, చెప్తారు అని చెప్తున్నా, చెప్తారు.
బండి సంజయ్ బండి సంజయ్ మాట్లాడుతూ ఇది కాని వర్కౌట్ కాని పని, బ్లఫ్ చేస్తున్నారు జనాలను, వాళ్ళు పార్టీ పార్టీ పరంగా ఇచ్చేది మేము కూడా పార్టీ పరంగా నలభై ఏడు శాతం ఇస్తామని చెప్పి బండి సంజయ్.
అరే వా ఇప్పుడు ప ఇప్పుడు ఆ బ్లఫో గిఫో ఎందుకయ్యా బాబు?
ఎందుకు ఇవ్వాలి? బిల్లే పాస్ చేస్తే అయిపోతుంది కదా.
నేను మళ్ళీ చెప్తున్నా, ఆనరబుల్ మినిస్టర్ ఫర్ హోమ్ వారు మీ దగ్గర బిల్లు ఉంది మాది, మీరు ఆ బిల్లు పాస్ చేయించండి. మీరు కూడా మా బలహీన వర్గాల బిడ్డనే, కేంద్రంలో మంత్రి ఉన్నావు, కిషన్ రెడ్డి నీ మాట నడవనిస్తున్నా నడవనిస్తున్నాడా కేసీఆర్ గారు వాళ్ళిద్దరు కలిసి నిన్ను గొంతు ఇప్పనిస్తున్నా లేదా నాకు తెలియదు. ఈ నలభై రెండు శాతంలో బీసీలు ఉన్న వాళ్ళు హిందువులే నాయన, నీకు హిందుత్వం కావాలి, ఆ హిందువులే, వాళ్ళ కొరకన్నా కొట్లాడేదానికి వాళ్ళు కూడా హిందువులే. మళ్ళీ ఇల్లేమని అనుకోని పరిశాన్ అయ్యావు, హిందువులే కాబట్టి వాళ్ళ కొరకన్నా కొట్లాడిన ఆయన. నువ్వు ఇంతే ఏమనంటే జై శ్రీరాముడు వీళ్ళందరూ అనేటోళ్ళే, గుళ్ళలో పోయేటోళ్ళు వీళ్ళే. అమ్మల్ని ఎల్లవ తల్లిని, పెద్దమ్మ తల్లిని, మడలేను లేకపోతే ఇంకా ఈ దేవతలన్నీ మొక్కేటోళ్ళు వీళ్ళే.